పద పద, ఇది మన సమయం పద, కథ కథ, ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు. కదిలి ముందుకురా ఆడుదాం ఆంధ్ర, కదిలి ముందుకురా ఆడుదాం ఆంధ్ర, కదిలి ముందుకురా ఆడుదాం ఆంధ్ర, కదిలి ముందుకురా ఆడుదాం ఆంధ్ర. అందరి ఆట ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట ఆడుదాం ఆంధ్ర.
నమస్కారం. ఆడుదాం ఆంధ్ర అనే ఒక మంచి ప్రోగ్రాం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. గ్రామీణ ప్రాంతాలు, వార్డుల నుంచి అణగారిన క్రికెట్ టాలెంట్, అంటే ఆటలలో, అన్ని ఆటలలో ఉండే టాలెంట్ పర్సనాలిటీస్ని బయటికి తీసే ఒక సదుద్దేశంతో ఈ యొక్క మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రియతమ నేత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యమే పరమావధిగా ఎన్నో అడుగులు వేస్తూ ఉన్నారు. అది మనకందరికీ తెలిసిందే. చిన్నపిల్లల దగ్గర నుంచి దేహదారుఢ్యము, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి వాళ్లకు అన్ని రకాల బ్రహ్మాండమైన స్కూల్స్లలో కూడా ఫుడ్ దగ్గర నుంచి అన్ని క్వాలిటీగా, హెల్తీగా ఉండే రకంగా చిక్కీసు, ఎగ్స్, ఈ రకంగా చిన్నపిల్లల దగ్గర నుంచి అన్నిటినీ జాగ్రత్త వహిస్తూ ఆంధ్ర రాష్ట్ర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్నటువంటి మన నేత జగనన్న. అలాగే హెల్త్ విషయంలో కూడా ఎప్పుడు బాగుండాలని చెప్పేసి, ప్రజలందరూ ఉండాలని చెప్పేసి ఇంతవరకు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఇతోధికమైన మెడికల్ అవేర్నెస్ ఏర్పాటు చేసి, మెడికల్ కాలేజెస్ అనుకోండి, తర్వాత హెల్త్ గురించి అనుకోండి, హెల్త్ క్యాంప్స్ అనుకోండి, ఇంటింటికి వైద్యం అనుకోండి, 107, 108 అనుకోండి, 104 అనుకోండి, ఎన్నో రకమైన వైద్యానికి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నటువంటి నేత మన జగనన్న. అలాగే ఈరోజు యువత అన్ని రకాలుగా క్రీడల్లో ఉత్సాహంగా ఉండాలి, దీనితో పాటే హెల్త్ కూడా వస్తుంది అనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాంను నిన్నటి రోజున లాంచ్ చేయడం జరిగింది.
ఎంత మంచి ప్రోగ్రాము అంటే దీన్ని ప్రజలు ఎంత బాగా ఆశీర్వదించారంటే కేవలం నంద్యాల ఒక్క జిల్లాలోనే 1,26,000 పైచిలుకు నామినేషన్స్ అప్లై చేసుకోవడం అనేది జరిగింది. సో ఇటువంటి మంచి ప్రోగ్రాన్ని లాంచ్ చేసినటువంటి జగనన్నకు మనమందరము దేహదారుఢ్యంగా ఉంటూ ఆయనకు మనమందరము సపోర్ట్ చేయవలసిందిగా, ఆయన చేసినటువంటి ఈ మంచి ప్రోగ్రాంకు మనమందరము ఆయనతో పాటు వెన్నంటి ఉండవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి జగనన్నకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే నేను నిన్న వచ్చి ఈరోజు రావడానికి మెయిన్ కారణము, నేను మున్సిపల్ స్కూల్ స్టూడెంట్ను, ఇక్కడ స్పోర్ట్స్ అనివార్య కారణాల వల్ల నేను రాలేకపోయినాను, అందుకని ఈరోజు రావడం జరిగింది. అదీకాక మా మూడో వార్డు నుంచే ఇక్కడ స్పోర్ట్స్ జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు రావడానికి ప్రధాన ఉద్దేశం. Thank you.